NavaCHAITANYA Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో డిఎస్సి అభ్యర్థుల కోసం మరొక చక్కటి మోటివేషనల్ వీడియో. వీడియోని పూర్తిగా చూడండి. దాంతోపాటుగా వీడియోని లైక్ చేయడంతో పాటుగా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. భయము, ఆందోళన, బాధ భిన్నమైనటువంటి ఉద్వేగాల మేళవింపులా ఉంది ఇప్పుడు డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి. నిత్యం అభ్యర్థులతో టచ్లో ఉండడంతో పాటు రెగ్యులర్గా మాకు వచ్చేటువంటి ఫోన్ కాల్స్ ద్వారా అభ్యర్థుల మానసిక పరిస్థితి తెలుసు కనుక ఓసారి మా ప్రయత్నంగా గట్టిగా పాతిక రోజులు ఉంది డిఎస్సి పరీక్షలు ప్రారంభం అవడానికి. గత ఇరవై రోజులుగా అభ్యర్థులు ప్రిపరేషన్లో ఉన్నప్పటికీ ఏదో తెలియని వెలితి, ఏదో తెలియని ఆందోళన అభ్యర్థుల మనస్సులను కలవరపెడుతున్నది. ప్రస్తుతం తమ ప్రిపరేషన్ సరి సరైన దారిలో పోతోందో లేదో అని తెలియని పరిస్థితి. ఇలా ముందుకు సాగితే మనం విజయం సాధించగలమో లేదో అనే అనిశ్చితి. మరీ ముఖ్యంగా ఈసారి కూడా ఉద్యోగం రాకపోతే, ఇంతకాలం ఎదురు చూసిన మనకు, ఇంతకాలంగా ప్రిపరేషన్పై ఉన్న మనకు ఈసారి కూడా ఉద్యోగం రాకపోతే మన పరిస్థితి ఏమిటన్న ప్రశ్న మనోధైర్యాన్ని దెబ్బతీస్తోంది. వీటన్నిటినీ పక్కన పెట్టి సరదాగా ఓ ఐదు నిమిషాలు పాజిటివ్ ఎనర్జీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సహజంగా అభ్యర్థులు మూడు రకాలుగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ మూడు రకాల అభ్యర్థుల మానసిక విన్యాసం మూడు విభిన్నమైనటువంటి రకాలుగా ఉంటుంది. మొదటి రకం అభ్యర్థులు సిలబస్ వచ్చిన నాటి నుంచి ప్రిపరేషన్పై దృష్టి పెట్టి సీరియస్గా ప్రిపేర్ అవుతూ ముందుకు సాగుతున్నవారు. నోటిఫికేషన్ వచ్చిన రోజు పరీక్షకు నలభై ఐదు రోజులు మాత్రమే సమయం అని తెలిసిన వెంటనే కొంచెం ఆందోళనకి గురైనా వెంటనే తేరుకుని తాము ఇప్పటికే ప్రిపేర్ అయి ఉన్నాము కనుక జాగ్రత్తగా రివిజన్ చేసుకుంటే సరిపోతుంది అంటూ ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ మీరు అటువంటి వారు అయితే మీకోసం ఒక జాబ్ ఎదురు చూస్తోంది అనే నమ్మకానికి రండి. ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకుండా జాగ్రత్తగా ఇప్పటి వరకు మీరు చదివినటువంటి మొత్తం సిలబస్ను రివిజన్ చేసుకుంటూ ముందుకు సాగండి. మరీ ముఖ్యంగా మీరు ఇప్పటికీ టఫ్గా భావిస్తున్నటువంటి, ఇప్పటికీ ఏదైనా ఎగ్జామ్ రాసినప్పుడు ఖచ్చితంగా ప్రతిసారి మార్కులు పోతున్నటువంటి ఏరియాలను గుర్తించండి. ఆయా సబ్జెక్టులలో ఆయా ఏరియాలపై మరోసారి దృష్టి పెట్టి రివిజన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వీలైనన్ని ఎక్కువ గ్రాండ్ టెస్టులు రాయడానికి ప్రయత్నం చేయండి. గ్రాండ్ టెస్ట్ రాసిన తరువాత తప్పుగా ఏ సమాధానం గుర్తించారో ఆయా ఏరియాలను రివిజన్ చేయడము, తక్కువ మార్కులు ఏ సబ్జెక్ట్ నుంచి వస్తున్నాయో ఆయా సబ్జెక్టులను రివిజన్ చేసుకోవడం ద్వారా మీరు మరింత మెరుగ్గా ముందుకు సాగే అవకాశం ఉంటుంది. మీకు సహకరించడం కోసం నవచైతన్య కాంపిటీషన్స్ డివిజనల్ గ్రాండ్ టెస్టులతో పాటు ఐదు గ్రాండ్ టెస్టులను అందుబాటులో ఉంచింది. వీటికి సంబంధించినటువంటి వివరాలను nine six four zero seven one seven four six zero నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక రెండో వర్గం వారు సిలబస్ వచ్చిన నాటి నుంచి ప్రిపరేషన్ ప్రారంభించినప్పటికీ పూర్తి సీరియస్గా ప్రిపరేషన్పై దృష్టి పెట్టకపోవడం వల్ల నోటిఫికేషన్ వచ్చిన నాడు తాము ఇప్పటివరకు చదివింది శూన్యమని, ఇకపై చదివితేనే మనం ముందుకు సాగగలమని నిశ్చయానికి వచ్చినవారు.
కొంచెం జాగ్రత్త పడితే వీరు ముందుకు నడవగలరు. కొంచెం ఏకాగ్రతతో చదివితే మనం చదివింది ఎప్పటికీ మనల్ని మోసం చేయదు. శ్రద్ధగా మనం ఏ రోజు చదివినా ముందు ఆందోళనగా అనిపించినప్పటికీ పరీక్ష హాలులో కంప్యూటర్ ముందు కూర్చున్నప్పుడు మాత్రం మనం చదివినటువంటి బిట్టు మనల్ని మోసం చేయదు, తప్పక గుర్తు వస్తుంది. కనుక ఆందోళన పక్కన పెట్టేసి కనీసం ఒక్కసారి అయినా ఇప్పటివరకు చదివినటువంటి ప్రతి టాపిక్, ప్రతి సబ్జెక్ట్ను రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరీ ముఖ్యంగా మీకు మీరు మీకు మీరుగా నేను ఈ సబ్జెక్టులో మెరుగ్గా ఉన్నాను, ఈ సబ్జెక్టుపై దృష్టి పెట్టగలిగితే ఒక్క బిట్ కూడా పోదు అనుకునేటువంటి సబ్జెక్టులపై మరింత శ్రద్ధ పెట్టండి. ఆయా సబ్జెక్టులపై ఒక్క బిట్ కూడా పోకుండా మీరు అటెంప్ట్ చేయగలిగితే, ఒకవేళ మీకు కష్టమైనా మీరు తక్కువ సమయం వల్ల దృష్టి పెట్టలేకపోతున్నటువంటి సబ్జెక్టుల్లో పొరపాటున మార్కులు తగ్గినా మార్కుల విషయంలో మాత్రం మీరు నిలబడగలుగుతారు. మీరు కూడా ఈ ఉన్న ఈ తక్కువ సమయంలో మీరు స్కోరింగ్గా అనిపించేటువంటి అన్ని సబ్జెక్టుల్లోనూ అవకాశాన్ని బట్టి చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని అటెంప్ట్ చేసేటువంటి ప్రయత్నం చేయగలిగినట్లయితే ఫలితం మెరుగ్గా ఉంటుంది. పరీక్ష సమీపించిన తర్వాత కనీసం మూడు నాలుగు అయినా గ్రాండ్ టెస్ట్లను అటెంప్ట్ చేసి ఆపై మీరు ఇష్టపడే దేవుడిపై భారం వేసి ముందుకు సాగిపోవడమే. ఇక మూడో వర్గం వారు నోటిఫికేషన్ వచ్చే వరకు మీనమేషాలను లెక్కిస్తూ నోటిఫికేషన్ ఇవ్వడం లేదు, సావడం లేదు అంటూ తిట్టుకుంటూ నోటిఫికేషన్ వచ్చినప్పుడు చూద్దాంలే అంటూ వాయిదాల పర్వంలో నోటిఫికేషన్ వచ్చిన రోజున నోరెళ్ళబట్టిన వారు. నిజానికి నోటిఫికేషన్ వచ్చిన నాడే పుస్తకం తీశాను అనే వారికి విజయావకాశాలు చాలా తక్కువ. కానీ గతంలో కొద్దో గొప్ప సబ్జెక్టుపై పట్టు ఉండి ఆయా అంశాలు ఎక్కడో మూలన గుర్తున్నాయి అనిపించేటువంటి వారికి, మరీ ముఖ్యంగా తమపై తాము తమకు నమ్మకం ఉండి ఆలోచనల్లో మానసికంగా నిలబడగలిగిన వారికి మాత్రం వారి స్థాయిని మెరుగుపరుచుకుని వారు రేసులోకి వెళ్ళేలా ఈ పాతిక రోజుల ప్రిపరేషన్ని డిజైన్ చేసుకోవచ్చు. ఇటువంటి వారు ఇప్పటికి ఇప్పటి వరకు చదవని పుస్తకాలను ముందేసుకుని ప్రిపేర్ కావడం వలన ఎటువంటి ఉపయోగం లేదు. అలాగే కొత్త పుస్తకాల జోలికి వెళ్ళడం అస్సలు అనవసరం. వీలైనంత వరకు గతంలో తాము చదివినటువంటి పుస్తకాలను కానీ అకాడమీ పుస్తకాలను కానీ చదవడం మంచిది. తాము ఖచ్చితంగా స్కోర్ చేయగలమనేటువంటి భావించేటువంటి సబ్జెక్టులపై వీరు మొదట దృష్టి పెట్టాలి. కొంచెం పట్టు ఉన్న సబ్జెక్టులను క్షుణ్ణంగా చదివి మంచి మార్కులు తెచ్చుకునేలాగా ప్రయత్నం చేయాలి. పూర్తి స్థాయి ఆన్లైన్ ఎగ్జామ్నో ఆఫ్లైన్ ఎగ్జామ్నో రాసి నూటికి పాతిక ముప్పై మార్కులు తెచ్చుకోవడం వలన వీరికి ఎటువంటి ఉపయోగం ఉండదు. దానికి బదులుగా నవచైతన్య కాంపిటీషన్స్ ఇటీవల అందుబాటులోకి తెచ్చినటువంటి మారథాన్ సిరీస్ వంటివి వారికి చక్కగా ఉపకరిస్తాయి. సొంత డబ్బా అనిపించినా ఒక్కసారి ఓపిక చేసి వినండి, లేదంటే జస్ట్ ఒక నిమిషాన్ని ఫార్వర్డ్ చేసేసేయండి. విషయం ఏమంటే, ఇప్పటి వరకు ప్రాపర్గా పుస్తకాలు చదవని అభ్యర్థులు ఇప్పుడు పుస్తకాలు చదివి ఈ పాతిక రోజుల్లో లొంగ తీసుకోవడం దాదాపు అసాధ్యమనే చెప్పాలి. అలాగే ఇప్పటికిప్పుడు మీరు చదివేసి విజయం సాధిస్తారని మా వంటి వారు ఎవరైనా చెప్పినా మిమ్మల్ని మోసం చేసినట్లే అవుతుంది. కనుక వాస్తవ కోణంలో ఒక మాట చెప్తాను. ఇప్పటి వరకు ప్రిపరేషన్ ప్రారంభించని, ఒకవేళ ప్రారంభించినా జస్ట్ అరాకొరాగా ప్రిపరేషన్ అయినటువంటి వారికి ఆల్మోస్ట్ విజయావకాశాలు ఉండవు.
అయితే ఏ ప్రయత్నమూ చేయకుండా పరీక్షకు వెళ్తే ఖచ్చితంగా ఓడిపోతామని తెలుసు కనుక కనీసం ఈ పాతిక రోజులైనా మీ ప్రయత్న లోపం లేకుండా ఉన్న వాటిలో మంచి మార్గాన్ని ఎంచుకుని ముందుకు సాగడం మంచిదని మా అభిప్రాయం. ఈ క్రమంలో మీకు బిట్స్ ఆన్సర్స్ ప్రాక్టీస్ చేయడం కొంచెం మంచి పద్ధతిగా తోచి మారథాన్ సిరీస్ను ఆగమేఘాల మీద మీకోసం అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. ఈ మారథాన్ సిరీస్లో భాగంగా మీకోసం అన్ని సబ్జెక్టుల్లోనూ మన వద్ద ఉన్నటువంటి అన్ని బిట్స్ని అన్నింటినీ చేర్చి ప్రాక్టీస్ సెషన్స్ని తయారు చేయడం జరిగింది. ఎస్జిటి వారికి అయితే సుమారుగా ఇరవై ఐదు వేలకు పైగా బిట్స్, స్కూల్ అసిస్టెంట్లో maths, physical science, biology, social, Telugu, English ఏ వర్గం వారికైనా సరే సుమారుగా పదిహేను వేల బిట్స్తో కూడినటువంటి మన ఈ మారథాన్ సెషన్స్ ద్వారా బిట్స్ని అందించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మేము ఇచ్చేటువంటి ప్రతి బిట్ మల్టిపుల్ క్వశ్చనింగ్తో రెండు మూడు పాయింట్లను కవర్ చేస్తూ ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. ఏమీ చేయకుండా పరీక్షకు వెళ్ళడం కంటే ముందు ఏమీ చేయకుండా పరీక్షకు వెళ్ళడం కంటే కనీసం మీ వంతు ప్రయత్నంగా ఈ బిట్స్ను ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. హామీ ఇచ్చి మిమ్మల్ని మోసం చేయను, కానీ మీరు కనుక రోజుకు వెయ్యి బిట్స్ చొప్పున వెయ్యి బిట్స్కి తగ్గకుండా ప్రాక్టీస్ చేస్తూ చూసిన బిట్ ఆన్సర్ని గుర్తుపెట్టుకోవడంతో పాటు మీరు తప్పుగా ఆన్సర్ గుర్తించినటువంటి ప్రధాన ఏరియాలను కనీసం ఓ మూడు నాలుగు రివిజన్స్ చేసినట్లయితే నూటికి నూరు శాతం మీరు ఖచ్చితంగా రేస్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. విజయం సాధించామన్నటువంటి మాటను, ఉద్యోగం వచ్చిందన్నటువంటి మాటను మాకు ఫోన్ చేసి ఖచ్చితంగా చెప్తారు. కనుక మిత్రమా, ఉన్న ఈ తక్కువ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ సిలబస్లోని ప్రతి ఇంపార్టెంట్ ఏరియాను టచ్ చేయడానికి సహకరించేలా మారథాన్ సిరీస్ను రూపొందించడం జరిగింది. దీని గురించినటువంటి పూర్తి వివరాలను nine six four zero seven one seven four six zero number ద్వారా తెలుసుకుని ముందుకు సాగే ప్రయత్నం చేయండి. అలాగే పై మూడు కేటగిరీలలో మీరు ఏ వర్గానికి చెందినవారో మాకు ఓసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు సిలబస్ ఇచ్చిన నాటి నుంచి ప్రిపరేషన్పై దృష్టి దృష్టి ఉంచి చదువుతున్నట్లయితే సిలబస్ వచ్చిన నాటి నుంచే చదువుతున్నాను అని కామెంట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి కొంతవరకు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు అయితే నోటిఫికేషన్ నాటికి కొంత పట్టు వచ్చింది అంటూ కామెంట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ మొదలుపెట్టి ఉండి ఇప్పుడే మొదలుపెట్టిన వారు అయితే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించాను అని కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరగా మిత్రమా, చిరుద్యోగం చేస్తున్నామన్న కారణంతోనో, ఇంట్లో శుభకార్యము అంటూనో, బంధువుల మరణము అంటూనో, నోటిఫికేషన్ వచ్చాక చూద్దాంలే అనేటువంటి నిర్లక్ష్యం కారణంగానో, ఆర్థిక పరిస్థితులు, కుటుంబంలో భర్త లేదా భార్య నుంచి తగిన ప్రోత్సాహం లేకపోవడం మూలంగానో, కుటుంబం నుంచి వెనుకకు లాగే వారి వల్లనో, మానసికంగా మనకు ఏకాగ్రత లేకపోవడం మూలంగానో, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరిది ఒక్కొక్క కారణం కావచ్చు. కానీ అందరిలోనూ కామన్గా కనిపించినటువంటి అంశం మన స్థాయికి తగినట్లుగా ఇంకా ప్రిపేర్ కాలేదు అన్నది వాస్తవం. పర్లేదు, ఇప్పటికీ సమయం మించిపోయిందేం లేదు. అవకాశం చేయి జారిపోయిందనో, ఉద్యోగం రాదనో ఆందోళన ఏమాత్రం రానివ్వకండి. అవన్నీ మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి సబ్జెక్టులే, ఏమంత కష్టమైనవేం కాదు. ప్రాపర్గా రివిజన్ చేసుకుంటూ శ్రద్ధగా ప్రాక్టీస్ చేసుకుంటూ ముందుకు సాగితే ఇప్పటికీ విజయం సాధించే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మీకు మాత్రమే కాదు, తక్కువ సమయం, అందరికీ తక్కువ సమయమే కనుక కట్ ఆఫ్ మార్కులు ఏమంత ఎక్కువగా ఈసారి ఉండకపోవచ్చు. ఎక్కువ పోస్టులతో వచ్చినటువంటి మెగా డిఎస్సి కనుక మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా ఈ పాతిక రోజులు ఒక యజ్ఞంలా ప్ర ప్రయత్నాన్ని కొనసాగించండి. క్రింది విషయాలను చేయడం ద్వారా ఖచ్చితంగా మీరు విజయం సాధించగలరని నవచైతన్య కాంపిటీషన్స్ నమ్ముతోంది. ఈ పాతిక రోజులు రోజు ఉదయాన్నే నాలుగు గంటలకి నిద్రలేచి ప్రిపరేషన్ని ప్రారంభించండి. రాత్రి సుమారుగా పదకొండు గంటల వరకు వీలైనంత ఎక్కువ సమయం ప్రిపరేషన్ని కొనసాగించండి. రోజులో కనీసంగా పదిహేను గంటల సమయాన్ని ప్రిపరేషన్ కోసం కేటాయించండి. ఆల్రెడీ ఒకసారి చదవడం పూర్తి చేసిన వారు రోజుకు ఒక సబ్జెక్ట్ వంతున వీలైనంత క్విక్గా మొత్తం సబ్జెక్టులని రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు అరాకొరాగా చదివినటువంటి వారు మీకు నచ్చినా మీకు స్కోరు వస్తాయని భావించేటువంటి సబ్జెక్టులపై దృష్టి పెట్టి ఒక్క మార్కు కూడా పోనివ్వకుండా ప్రిపేర్ అవ్వండి. అసలు దృష్టి పెట్టలేదనో, ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించామనో, ఇప్పటి వరకు చదివింది శూన్యమనో భావించేటువంటి అభ్యర్థులు అయితే సాధ్యమైనంత వరకు మంచి మెటీరియల్ ద్వారా కానీ లేదా మన మారథాన్ సిరీస్ ద్వారా కానీ రోజుకు వెయ్యి నుంచి పదిహేను వందల బిట్లు ప్రాక్టీస్ చేస్తూ ముందుకు వెళ్ళండి. ఎవరు ఏం చదివినా మీ తప్పులను, మీ లోపాలను, మీరు మార్కులు పోగొట్టుకుంటున్నటువంటి ఏరియాలను గుర్తించి ఆయా తప్పులు రిపీట్ కానివ్వకుండా చేయగలిగినప్పుడు మాత్రమే విజయం దిశగా అడుగులు పడతాయని గుర్తించండి. అన్నిటికీ మించి మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ప్రయత్నలోపం లేకుండా ప్రిపరేషన్ కొనసాగిస్తున్న మీ వైపు ఆయనను ఒకసారి చూడమని కోరండి. నాకు తెలిసి దేవుడికి మనం పదే పదే చిట్టాల కోరికల చిట్టా ఇవ్వనవసరం లేదు. మీరు శ్రద్ధగా ప్రిపేర్ అవుతున్నారు అని ఆయనకు అనిపిస్తే ఖచ్చితంగా ఆ రోజు పరీక్షలో మీకు తెలిసిన ప్రశ్నలే వచ్చేలా చేసేటువంటి ప్రయత్నం ఆయన చేస్తారు. మన చేతులలో లేని ఫలితాన్ని గురించి ఆలోచించి ఆందోళన చెందక మన చేతుల్లో ఉన్న ప్రయత్నాన్ని మాత్రం ఏమాత్రం లోపం లేకుండా శ్రద్ధగా కొనసాగించే ప్రయత్నం చేయండి. మీ ప్రిపరేషన్ ఈ కొద్ది రోజులు శ్రద్ధగా సాగాలని నవచైతన్య కాంపిటీషన్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. మరీ ఆందోళన ఎక్కువగా ఉండి ప్రిపరేషన్పై దృష్టి పెట్టలేకపోతున్నాము అంటే మాతో మాట్లాడే ప్రయత్నం చేయవచ్చు. వాట్సాప్ ద్వారా nine six four zero seven one seven four six zero నెంబర్కు I need motivation అంటూ పంపండి. ఖచ్చితంగా మా వంతు ప్రయత్నంగా మీ లోపాలను మీరు అధిగమించడానికి అవసరమైనటువంటి మోటివేషన్ అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ మీ ఈ ప్రయత్నంలో మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవచైతన్య కాంపిటీషన్స్, చింతలపూడి, ఏలూరు జిల్లా. Phone numbers nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero. Thank you.